హలో, గుడ్ మార్నింగ్ అండి. నిన్న అయితే మార్నింగ్ ఒక కేసు వచ్చింది మనకి న్యూస్ పేపర్లో. అది నేను చెప్పలేదు, కానీ ఈరోజు ఆ కేసు గురించి అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. చూడండి. చిన్నారిని చంపిన తల్లి ప్రియుడు అరెస్ట్, వివరాలు వెల్లడించిన డిఎస్పీ నరేందర్ గౌడ్. ఇక్కడ చూడొచ్చు, నిందితులు చెబుతున్న డిఎస్పీ నరేందర్ గౌడ్. కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, గమనించండి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోనే. పూర్తి న్యూస్ ఇప్పుడు తెలుసుకుందాం పదండి. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడని కన్న కూతురిని ప్రియుడితో కలిసి చంపిన ఘటనలో తల్లితో పాటు ప్రియుడిని అరెస్ట్ చేసి శనివారం రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. శనివారం మీడియా సమావేశంలో వివరాలు ఇలా ఉన్నాయి. శివంపేట మండలం శభాష్పల్లి గ్రామానికి చెందిన కోట్లరాజు తన కుమార్తె మమతను 5 ఏళ్ల కింద సిద్దిపేట జిల్లా వడ్డేపల్లి గ్రామానికి చెందిన బంటు భాస్కర్కి ఇచ్చి వివాహం చేశారు. వారికి కొడుకు, కూతురు తనుశ్రీ రెండు ఉన్నారు. అంటే 2 సంవత్సరాల వయసు. మమత గత మే నెలలో కూతురు తనుశ్రీని తీసుకుని అత్తగారింటికి వెళ్తానని చెప్పి ఏపీకి చెందిన తన ప్రియుడు షేక్ ఫాయజ్తో వెళ్ళిపోయింది. భర్త ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు నర్సరావుపేట మండలం కన్నపర్రు గ్రామంలో వారిని పట్టుకున్నారు. విచారించగా సహజీవనం చేస్తున్నట్లు ఒప్పుకున్నారు. కూతురు ఎక్కడని ప్రశ్నించగా జూన్ 4న కన్నపర్రు నుంచి శభాష్పల్లికి వచ్చి గ్రామ శివారులో కొత్త కుంట కింద గొంతు పిసికి చంపి కాలువ కట్టలో పాతిపెట్టినట్లు చెప్పారు. వారి వద్ద నుండి ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించారు డిఎస్పీ తెలిపారు. చూడొచ్చు, సొంత కుమార్తెని తన మాజీ లవర్ కోసం అని చెప్పేసి వాళ్ళ మమ్మీ అయితే చంపడం జరిగింది. ఆమె వయసు కేవలం 2 సంవత్సరాలు. ఇంత చిన్న పాపను చంపుతున్న వీళ్ళని ఎలాంటి కేసులో పెట్టాలో ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి. రోజు రోజుకి సమాజం చాలా దారుణంగా మారిపోతుంది. మీరు గమనించవచ్చు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆమె భర్త కాదు, తను ప్రియుడు. సొంత కూతుర్ని అలా ఎలా చంపాలనిపించిందో నాకైతే తెలియదు. దీని గురించి ఏమంటారో కామెంట్ చేయండి.